దేవునికి మహిమ కలుగునుగాక. మార్నింగ్ మన్నా చూస్తున్న బిడ్డలారా, ప్రతిరోజు మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మీ అందరినీ నిండారులుగా దీవించునుగాక. ఈరోజు వాక్య ధ్యానం కొరకు యోబు ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, ఆయన చేతులే నిన్ను స్వస్థపరచు. అవును, యేసు క్రీస్తు వారి యొక్క చేతులు, చాచిన చేతులు నీ వైపు ప్రభువు చేతులు చాపుతూ ఉన్నాడు నిన్ను స్వస్థపరచుటకు. క్రొత్త నిబంధనలో సువార్తల్లో మనం గమనించినప్పుడు ఆ చేతులలో మేకులు కొట్టారు. యేసు క్రీస్తు వారిని శిలువలో వేసేటప్పుడు ఆ మేకులతో, ఆ ఆరంగుళాల మేకులతో ఆ చేతుల్లోనూ కాళ్ళలోనూ ఆ చేతుల్లో గాయములు చేశారు. ఒళ్ళంతా గాయములు, తల నుండి పాదముల వరకు. ప్రియులారా గమనించండి, ఆయన చేతులు నిన్ను స్వస్థపరుస్తూ ఉన్నాయి. ఆయన కార్చిన రక్తము నిన్ను నన్ను స్వస్థపరుస్తూ ఉన్నది. ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, ఆయన పొందిన దెబ్బల చేత, ఆయన కార్చిన రక్తము చేత మనకు స్వస్థత ఉన్నది. నువ్వు నమ్ముతున్నావా? నువ్వు నమ్మినట్లయితే దేవుని యొక్క మహిమను నువ్వు చూస్తావు. ప్రియులారా, మీరు గమనించాలి, ఈరోజు నీకు ఏ రోగమున్నను, ఏ గాయమున్నను, మనసులో గాయములా, శరీరములో గాయములా, మీ కుటుంబంలో వ్యాధుల, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నను ప్రభువైన యేసు క్రీస్తు వారు పిలుస్తూ ఉన్నాడు నీకు స్వస్థత ఇవ్వడానికి. నిన్ను ఆహ్వానిస్తున్నాడు, బిడ్డ నా దగ్గరికి రా, నేను నీకు విశ్రాంతినిస్తాను, నీకు స్వస్థతనిస్తాను, నీకు ఆరోగ్యమునిస్తాను, నా చేతులు నీకు బాగు చేస్తున్నాయని ప్రభు చెప్తున్నాడు. కనుక ఈ మాటలు వింటున్న బిడ్డలారా, నీకు ఏ బలహీనత, వ్యాధి, రోగమున్నను నువ్వు దిగులు చెందని అవసరం లేదు. ఆయన చాచిన చేతులు, ఆయన గాయపడిన చేతులు నీ వైపు చాపి ఉన్నాడు నిన్ను స్వస్థపరచుటకు. ఆ చేతులలో, ఆ కౌగిలిలో నీకు విడుదల ఉన్నది, స్వస్థత ఉన్నది. ఆ చేతులలో గాయముల నుండి కారిన రక్తము చేత నీకు స్వస్థత ఉన్నది. ఆ చేతులే నిన్ను బాగు చేస్తున్నాయి, ఆ చేతులే నిన్ను ఎత్తిపడుతున్నాయి, ఆ చేతులే నిన్ను చేరదీస్తున్నాయి. కాబట్టి భయపడకు, ప్రార్థన చేద్దాం. దేవుడు నీకు తోడుగా సహాయకుడిగా వస్తున్నాడు. దేవా, మీకు వందనాలు, మీ నామానికి మహిమ కలుగునుగాక. ఈ మార్నింగ్ మన్నాను చూస్తున్న ప్రియులందరూ యేసు క్రీస్తు వారి నామమున ఆశీర్వదించబడుదురుగాక. రోగులు స్వస్థత పొందుకున్నదురుగాక.
ప్రభా, మీ చేతులు స్వస్థత కలిగిస్తున్నాయి, గాయములన్నీ కట్టుచున్నాయి. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలందరికీ మరి ప్రభు వారి కుటుంబానికి ప్రభా గాయములు కట్టి స్వస్థపరిచి ప్రతి బలహీనతలు తొలగించి విశ్రాంతిని కలిగించండి. మీకే మహిమ. ప్రార్థన విన్నందుకు వందనాలు. యేసు క్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.